సో ఈ కోక్ ప్లస్ ఈ బిర్యానీ 99 రూపీస్. సో ఇక్కడ మనకి లైట్ గా గ్రేవీ గ్రేవీగా వచ్చింది చికెన్ పీసెస్ అయితే. ఈ టేస్ట్ చాలా వర్త్. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ఇంకొక బడ్జెట్ బిర్యానీ స్పాట్ అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. ఈ వీడియోలో మనం అండర్ 100 రూపీస్లో ఉన్న ఒక మంచి బడ్జెట్ బిర్యానీ స్పాట్కి అయితే వెళ్తున్నాం. సో ఈ సిరీస్లోనైతే మనం ఇలాగా 200 రూపీస్ లోపల ఉన్న మంచి మంచి బడ్జెట్ బిర్యానీ స్పాట్స్ అయితే అన్నీ ఎక్స్ప్లోర్ చేద్దాం. మనం వెళ్ళిన సిటీస్ అన్నింటిలోనే ఎక్స్ప్లోర్ చేద్దాం అని చెప్పి ముందే చెప్పాను కదా. సో మీ మీ సిటీస్లోని మీ దగ్గరలోని ఏమైనా బడ్జెట్ బిర్యానీ స్పాట్స్ ఉంటే డెఫినెట్గా కింద కామెంట్స్లో చెప్పండి, అవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను. అండ్ లేట్ చేయకుండా ఈ రోజు బడ్జెట్ బిర్యానీ స్పాట్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. సో మనం ఈ రోజుటి బడ్జెట్ బిర్యానీ స్పాట్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది వచ్చేసరికి మనకి మర్రిపాలెం దగ్గర ఉంటుంది. అండ్ మీకు ఇది నార్మల్గా అన్ని రెస్టారెంట్ లాగా అన్ని బిర్యానీ స్టాల్స్ లాగా కాదు, ఇది ఒక గోస్ట్ కిచెన్ అనమాట, హిడెన్ కిచెన్. మీరు డైరెక్ట్గా ఈ ప్లేస్ నుంచి వెళ్తే మీకు ఈ రెస్టారెంట్ కానీ కిచెన్ కానీ కనిపించదు, ఎందుకంటే లోపలికి హిడెన్ లాగా ఉంటుంది అనమాట. మొత్తం ఒక గోస్ట్ కిచెన్ టైపు. మనకి కిచెన్ వచ్చేసరికి ఈ సందు లోపలికి ఉంటుంది. ఇది మీరు నార్మల్గా ఈ రోడ్డు మీద వెళ్తే మాత్రం పక్కగా కనిపించదు, కొద్దిగా జాగ్రత్తగా చూసుకుంటూ రావాలి. ఇది వచ్చేసరికి మీకు ఎగ్జాక్ట్ అడ్రస్ చెప్తాను. సో ఇది వచ్చేసరికి మనకి మర్రిపాలెం జంక్షన్. ఇక్కడ మనకి శ్రావణి రెస్టారెంట్ అండ్ బార్ ఉంటుంది. దాని ఆపోజిట్లోనే మనకి the food junction అని ఉంటుంది. ఇక్కడే మనకి 99 రూపీస్ బిర్యానీ ప్లస్ కోక్ అయితే దొరుకుతుంది అనమాట. ఇప్పుడు దాకా చేసిన దాంట్లోని the budget biryani ఇది. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే మీకు ఈ మర్రిపాలెం రోడ్లోని పక్కన బాబా స్వీట్స్ అని ఉంటుంది. ఈ బాబా స్వీట్స్కి పక్కనే మీకు ఈ సందు లోపల ఈ కిచెన్ అయితే ఉంటుంది. సో ఒకసారి లోపలికి వెళ్ళి ప్రిపరేషన్ ఎలాగవుతుంది ఏంటి అనేది చూద్దాం. అండ్ ఇక్కడ దొరికే 99 రూపీస్ బిర్యానీ ప్లస్ కోక్, అంటే కోక్ అమౌంట్ తీసేస్తే ఒక 20 రూపీస్, బిర్యానీ మీకు 80 రూపీస్కి వస్తుంది. సో 80 రూపీస్కి బిర్యానీ టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం పదండి. సో ఈ సందు కూడా చూసారు ఎలా ఉందో, నిజంగా ఒక దెయ్యాల కొంపలా ఉంది కదా, అందుకే దీన్ని గోస్ట్ కిచెన్ అన్నాం మనం. సో గోస్ట్ కిచెన్ కాన్సెప్ట్స్ నార్మల్గా చాలామంది పెడతా ఉంటారు, ఎక్కడ బయటికి కనిపించకుండా కొద్దిగా సందుల్లోని ఎలా ఉంటుంది. ఇది కూడా మీకు సేమ్ అలానే ఉంటుంది అనమాట. ఇది కంప్లీట్ నేను ఇప్పుడు దాకా వెళ్ళిన దాంట్లో ఇది హిడెన్ కిచెన్. ఎందుకంటే నేను 2-3 సార్లు నేనే కన్ఫ్యూజ్ అయిపోయాను అనమాట ఈ రోడ్లో వెళ్ళినప్పుడు ఎక్కడ ఉందిరా బాబు రెస్టారెంట్ అని చెప్పి. సో ఇలా సందు లోపలికి మీరు వస్తే ఇదిగో ఇదిగో ఈ లోపలికి అయితే ఉందన్నమాట కిచెన్. ఇది కిచెన్ మనకి నార్మల్గా ఇక్కడ వచ్చేసరికి మనకి కిచెన్ ఉంది కదా, మామూలు వేడి ఉండదు లోపల, చాలా చిన్న ప్లేస్ ఇది. నేను ఒక 3 years back video చేశాను, లైక్ 99 రూపీస్ బిర్యానీ ప్లస్ కోక్ దొరుకుతుందని చెప్పి. సో ఇక్కడ ఏంటంటే టేక్ అవే మ్యాక్సిమం చాలామంది పార్సల్స్ పట్టుకెళ్ళిపోతారు. అండ్ తినాలనుకున్న వాళ్ళు ఇక్కడ మరి నించొని తినేయాలి, ఎందుకంటే ప్లేస్ లేనప్పుడు ఏం చేస్తాం చెప్పండి, చిన్న ప్లేస్. సో పైన మనకి రెస్టారెంట్ కూడా పెట్టారు, సీటింగ్ పెట్టారు. సో అక్కడికి వెళ్ళి మనం ఈరోజు ఫుడ్ అయితే టేస్ట్ చేద్దాం. అందుకంటే ముందు ఇక్కడ బిర్యానీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశారు, ఒకసారి ఆ ప్రిపరేషన్ కూడా చూసేద్దాం పదండి.
సో ఇక్కడ మనకి లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ సింపుల్గా మెన్యూ ఉంటుంది. ఇక్కడ చూడండి, మీకు రకరకాల veg curries, non veg curries, soups కూడా ఉంటాయి. సూప్స్ జస్ట్ 50 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. దాంతోపాటు కాజు టమాటా, కడాయి పన్నీర్ ఇవన్నీ. అండ్ దాంతోపాటు మనకి ఇక్కడ దమ్ బిర్యానీ వచ్చేసరికి 100 రూపీస్, ఫ్రై బిర్యానీ 130 రూపీస్. దాంతోపాటు కొన్ని నాన్ వెజ్ స్టార్టర్స్ వచ్చేసరికి 150 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఆల్రెడీ టైం 10 అయ్యింది. ఇక్కడ ఆల్మోస్ట్ 3-4 హండీస్ బిర్యానీ రెడీ అయిపోయింది. అండ్ ఇక్కడ పార్సల్స్ కూడా రెడీ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు జనాలు రాగానే ఒకేసారి లైన్లు కట్టేశారు అనుకోండి, వెంట వెంటనే ఇచ్చేయడానికి. అక్కడ ఆల్రెడీ రెండో హండీ పెట్టారు, ఇంకా 2 హండీలు వేస్తున్నారు. బ్రో ఇంకా ఎన్ని వేస్తారు హండీలు? ఇంకో 4-5 హండీస్ వేస్తారు. ఈరోజు సండే కదా, ఇంకా బిర్యానీ వేట స్టార్ట్ అవుద్ది. మనమైతే పార్సల్ పట్టుకెళ్ళి మళ్ళీ తినలేం, మళ్ళీ ఆ కార్లో రివ్యూ చేశాను అనుకోండి, ఆ డొక్కు కార్లో కూర్చొని ఎంతసేపు రివ్యూ చేస్తున్నాం అంటారు. పైన ఆల్రెడీ సిట్టింగ్ ఓపెన్ చేశారు కాబట్టి అక్కడికి వెళ్ళి మనం ఈరోజు కొన్ని ఐటమ్స్ ట్రై చేద్దాం. అండ్ 99 రూపీస్కి బిర్యానీ ప్లస్ కోక్ వర్తా కాదా కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. క్వాంటిటీ ఎంత ఇస్తున్నారు, టేస్ట్ ఎలా ఉంది ఏంటనేది. సో ఇప్పుడే మనం ప్రిపరేషన్ అయితే అయిపోయింది, బిర్యానీ కూడా రెడీ అయిపోయింది, మంచి అరోమా వస్తుంది. సో ఫాస్ట్గా వెళ్ళి మనం 99 రూపీస్ బిర్యానీ టేస్ట్ చేసేద్దాం. పైన సీటింగ్ ఉంది, సీటింగ్కి వెళ్ళడం కూడా చిన్న చిన్న ప్లేస్. ఇంకా పైన మీకు చూపిస్తాను, రండి నాతో పాటు రండి. కానీ మెయిన్ థింగ్ ఏంటంటే ఏవో పెద్ద పెద్ద ప్లేసెస్ కొంతమంది రెనోవేట్ చేస్తూ ఉంటారు, లేకపోతే సీటింగ్ అరేంజ్ చేస్తూ ఉంటారు. బట్ ఇక్కడ ఉన్న చిన్న ప్లేస్ని మంచిగా యూస్ చేసుకున్నారు. కింద నా చిన్న ప్లేస్ని కిచెన్గా, పైన ఈ టెర్రస్, ఇది ముందు టెర్రస్ అంట. సో ఈ చిన్న ప్లేస్ని మంచి సీటింగ్గా పెట్టుకున్నారు. సో మనం కొద్దిగా ఎర్లీగా వచ్చాం కాబట్టి ఇంకా 12:30 1 అయ్యేసరికి ఫుల్గా జనాలు కింద నిండిపోతారు. సో అంతకు ముందే మనం టేస్ట్ అయితే చేసేద్దాం. మనం ప్రిపరేషన్ అవన్నీ వీడియోలు తీసుకోవాలి కాబట్టి ముందే వచ్చేసాం. మనకి ఈ బడ్జెట్ బిర్యానీకి ఇంత తక్కువ ప్రైస్కి ఈ సీటింగు, దాని తోడు ఏసీ అంతా నిజంగా వర్తే పైన. సో ఇప్పుడు మనం మన బిర్యానీ కూడా వచ్చేసింది, టేస్ట్ చేసేద్దాం. సో మనకి 99 రూపీస్ బిర్యానీ వచ్చేసింది. అండ్ దాంతోపాటు మనకు ఒక కోక్ కూడా ఇచ్చారు. సో ఈ కోక్ ప్లస్ ఈ బిర్యానీ 99 రూపీస్. ఫస్ట్ క్వాంటిటీ ఎంత వేసారో ఒకసారి చూద్దాం. ఇగో మన ప్లేట్లోని తీస్తున్నాను, కింద పడకుండా ఉంటే అదే హ్యాపీ. ఆహా, అది మన 99 రూపీస్కి బిర్యానీ. మన క్వాంటిటీ విషయంలోకి వస్తే ఒక పర్సన్కి సఫిషియెంట్గా ఉంటుంది. ఇంకా మనకి 99 రూపీస్ అంటే చెప్పాను కదా, ఇంకా కోక్ ప్రైస్ మీరు తీసేస్తే ఈ బిర్యానీ మీకు 80 రూపీస్కి వస్తున్నట్టు, ఎందుకంటే 20 రూపీస్ కోక్కి వెళ్ళిపోద్ది. సో 80 రూపీస్కి ఒక పర్సన్కి సఫిషియెంట్ అయ్యి 2 పీసెస్ అయితే వేశారు మనకి. దాంతోపాటు ఒక పర్సన్కి సఫిషియెంట్ అయిన రైస్ కూడా వేశారు, మంచిగా మసాలా తగులుతుంది.
ఇంకా మీకు ఫుల్ కావాలంటే లైక్ 120, 130 రూపీస్కి, 150 రూపీస్కి మీకు బిర్యానీస్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. బట్ ఒక్క పర్సన్కి అంటే సింగిల్ బిర్యానీ ఇక్కడ మీకు జస్ట్ 80 రూపీస్కే, కోక్ ప్రైస్ ఎక్స్క్లూడ్ చేస్తే 80 రూపీస్కే వస్తుంది. బట్ 100 రూపీస్కి మీరు ఒక మంచిగా బిర్యానీ తినేసి కోక్ తాగడానికి ఇది ఒక బెస్ట్ ప్రైస్ అనే చెప్తాను. ఇంకా క్వాంటిటీ విషయం మాట్లాడుకున్నాం, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. సో మనం ఫస్ట్ పీసెస్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఆహా, భలే సాఫ్ట్గా ఉన్నాయిగా. సో పీసెస్ అయితే మంచి సాఫ్ట్గా అండ్ పీస్కి మసాలా కూడా బాగా పట్టింది. రెండు మంచి పీసెస్ వేసారు. సో ఈ బాడీ పీస్ కూడా బాగా కుక్ అయింది. అండ్ దాంతోపాటు రైస్ మొత్తం మనకి మంచిగా మసాలాతో వస్తుంది. సో ఈ మసాలా ఈ రైస్లోని
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.
మనకి వేడి ఉన్నా సరే కంగారు ఆగదు కదా. సో మంచిగా ఈ మసాలా ఈ రైస్లో కలుపుకొని ఈ చికెన్ పీస్ ఇలా తీసి ఇందులో పెట్టి let's taste. నోట్లోని నీళ్ళు ఆగట్లేదు. ఆహా, భలే ఉందా మసాలా. ఆహా, మధ్య మధ్యలోని ఆ క్యారమలైజ్డ్ ఫ్రైడ్ ఆనియన్స్ టైప్ తగులుతున్నాయి, వేరే టేస్ట్. ఇంకో థింగ్ ఏంటంటే అందరికీ చెప్తున్నాను ముందే, ఎక్కడైనా సరే ప్రైజ్కి తగ్గ టేస్ట్ వర్తా కాదా చూడాలంతే. మీరు 80 రూపాయలకి బిర్యానీ తీసుకొని మనకి ఆ రెస్టారెంట్లో ఇచ్చినంత క్వాంటిటీ, ఆ రెస్టారెంట్లో ఇచ్చిన మసాలా అలా కావాలంటే అవ్వదు. ఈ ప్రైస్కి ఇది వర్తా కాదా అంతే. అండ్ నేను చెప్తున్నాను కదా, 80 రూపీస్కి ఈ చికెన్ బిర్యానీ ఈ టేస్ట్ చాలా వర్త్. సో మనకి బిర్యానీతో పాటు కోక్ ఇచ్చారు కాబట్టి మంచిగా బిర్యానీ తింటూ కోక్ సిప్ కూడా వేయాలి కదా. ఆహా, అసలు నిజంగా మంచిగా బిర్యానీ తినిన తర్వాత ఒక చల్లటి థమ్స్అప్, కోక్ లేదా ఏదైనా సరే సోడా ఉన్న డ్రింక్ తాగితే ఆ రిలాక్సేషన్, ఆ సాటిస్ఫాక్షన్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఆహా, చాలా బాగుంది. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే ఇప్పుడే వచ్చి చెప్పారు, ఈ బిర్యానీ టేక్ అవే అయితే లైక్ పార్సల్ పట్టుకెళ్ళిపోతే మీకు 99 రూపీస్కి బిర్యానీ ప్లస్ కోక్ ఇస్తారు. అదే ఇక్కడ పైకి వచ్చి ఏసీలో కూర్చొని మంచిగా సీటింగ్ ఈ రెస్టారెంట్లో కూర్చొని తినాలనుకుంటే మాత్రం ఇంకో 10 రూపీస్ ఎక్స్ట్రా అంట. లైక్ 100 రూపీస్ కాదు, 110 రూపీస్కి బిర్యానీ ప్లస్ కోక్. బట్ 10 రూపీస్కి మీరు ఇక్కడ ఏసీలో కూర్చొని తినడానికి అయినా సరే వర్తే. పార్సల్ తీసుకెళ్తే మాత్రం 99 రూపీస్కి మీకు ఈ రెండు ఇస్తారు. ఎటు చూసుకున్నా మరి ఏసీలో కూర్చోబెట్టి తినిపించినందుకు ఒక 10 రూపీస్ ఎక్స్ట్రా అంటే పెద్ద ఎక్కువ కూడా కాదు. నిజంగా ఈ ప్రైస్కి అయితే ఈ టేస్ట్ వర్త్.
సో దాంతోపాటు ఓన్లీ బిర్యానీ ఏం తింటామని చెప్పి ఒక స్టార్టర్ కూడా చెప్పాను, చిల్లీ చికెను. ఇవి మనకి కింద ఆల్రెడీ మీకు ప్రైజులు చూపించాను కదా, జస్ట్ 150 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. అండ్ క్వాంటిటీ కూడా చాలా బాగా వేశారు. సో ఇది కూడా ఒకసారి టేస్ట్ చేద్దాం. చికెన్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంది, నైస్. ఆహా, ఒకసారి ఈ చిల్లీ చికెను ఈ బిర్యానీ కలుపుకొని తిందాం. చాలా బాగుంది బ్రో. దీని ప్రైసింగ్ ఎంత?
160.
160. ఇక్కడ పార్సల్ అయితే 130 రూపీస్, ఇక్కడ పైన డైనింగ్ అయితే 160 రూపీసా?
పార్సల్ అయితే 130. 130. 130.
ఓకే, పెద్ద బౌల్లో వేసి ఇచ్చారు. ఓకే, 4 పీసెస్ వేశారు. సైజులు మాత్రం పెద్దగానే ఉన్నాయి అండ్ బిర్యానీ క్వాంటిటీ కూడా బాగానే ఇచ్చారు. సో దాంతోపాటు నేను ఇక్కడ డబల్ జాయింట్ బిర్యానీ కూడా చెప్పాను. మనకి 2 జాయింట్లు అండ్ గట్టిగా తినేటోళ్ళకైతే ఒకటికి హెవీ అయిపోద్ది, లైట్గా తినేటోళ్ళకైతే ఇద్దరికి సరిపోద్ది క్వాంటిటీ వైజ్. ఓకే, ఇది మనకి మరీ డ్రై అయినా కాదు, కొద్దిగా గ్రేవీ గ్రేవీగా తగులుతుంది ఇక్కడ.
జ్యూసీగా వస్తుంది.
సో ఇక్కడ మనకి లైట్గా గ్రేవీ గ్రేవీగా వచ్చింది చికెన్ పీసెస్ అయితే. సో ఈ ఫ్రై పీసెస్ ఎలా ఉన్నాయి చూద్దాం. ఓ చాలా బాగా కుక్ అయింది ఫ్రై పీస్ కూడా. అండ్ ఇక్కడ గ్రేవీ ఉండడం వల్ల రైస్లో మిక్స్ చేసుకోవడానికి కూడా మనకు ఉంటుంది. సో మంచిగా ఈ గ్రేవీ రైస్లో మిక్స్ చేసి, ఆహా చేతికి వాతలెట్టేస్తున్నానే, బిర్యానీ సెగ అలా ఉంది. ఇప్పుడే దించారు కదా అండి. సో ఈ చికెన్ పీస్ని ఈ రైస్లో పెట్టుకొని ఆ గ్రేవీ రైస్లో మిక్స్ చేయగానే మొత్తం టేస్ట్ మారిపోయింది. కంప్లీట్ ఒక డిఫరెంట్ టేస్ట్ అనమాట ఆ దమ్ బిర్యానీ కంటే. ఆ దమ్ బిర్యానీలోని మనకి నార్మల్గా ఈ చికెన్ ఫ్రైకి ఉన్న గ్రేవీ అండ్ ఆ చికెన్ పీసెస్తోని చాలా బాగుంది. Very nice. And ఇది మనది జాయింట్ బిర్యానీ. సో ఇప్పుడు మనకి ఈ లెగ్ జాయింట్ కూడా మంచిగా ఫస్ట్ డీప్ ఫ్రై చేసి తర్వాత ఒక సాస్లో టాస్ చేసి ఇచ్చారు. సో మనకి దమ్ రైస్ అయితే సేమ్ ఉంటుంది, బట్ దీనిలోని మిక్స్ అయ్యే గ్రేవీ అదంతా డిఫరెంట్ ఉంటుందంట. సో ఈ పీస్కున్న గ్రేవీ కూడా ఒకసారి రైస్లో కలిపి అండ్ ఈ పీస్ సాఫ్ట్నెస్ చూద్దాం. వేడి ఉంది, బాగుంది, జ్యూసీగా ఉంది. సో జాయింట్ బిర్యానీ టేస్ట్ చేద్దాం.
ఇది మెయిన్ ఆ చికెన్ కూడా మంచి ఆ జ్యూసీనెస్, ఆ సాఫ్ట్నెస్ చాలా బాగుంది. మౌత్ ఫీల్ ఆ గ్రేవీకి ఈ గ్రేవీకి కంప్లీట్ డిఫరెన్స్. బా టేస్ట్ బాగుంది. కానీ అన్నిటికన్నా హైలైట్ ఏంటంటే నాకు ఆ దమ్ బిర్యానీ 99 రూపీస్ ప్లస్ కోకు. ఇక్కడైతే మీకు 110 రూపీస్, బట్ 99 రూపీస్కి ఆ బిర్యానీ ప్లస్ కోక్ అయితే నాకు చాలా వర్త్ అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు నార్మల్ పీపుల్ ఇక్కడ వర్క్ చేసుకుంటున్న వాళ్ళు కూడా వచ్చి ఒక పర్సన్కి సరిపడా ఒక బిర్యానీ కొనుక్కొని తినేసి వెళ్ళిపోయేలా ఉందంటే అందరికీ అవైలబుల్గా ఉంది. మెయిన్ ఎవరైనా కొనుక్కొని తినొచ్చు. Very good biryani. And మనం ఓనర్తో కూడా మాట్లాడదాం. సో గైస్ ఫైనల్గా బిర్యానీ టేస్టింగ్ అయితే అయిపోయింది. ఫుల్గా తినేసాను, కడుపు కూడా ఫుల్గా నిండిపోయింది. అసలు బడ్జెట్లోని ఇంత మంచి బిర్యానీ అంటే చాలామంది లాస్ట్ బడ్జెట్ బిర్యానీ బ్లాగ్ కింద కూడా కామెంట్ చేశారు ఈ ప్లేస్ కోసం. నేను ఆల్రెడీ కొన్ని లిస్ట్ ప్రిపేర్ చేసుకున్నాను. సో సెకండ్ ఈ ప్లేస్లోనే చేద్దాం అనుకున్నాను. మీలో చాలామంది దానిలో కామెంట్ చేశారు. సో కామెంట్ చేసిన వాళ్ళందరికీ ఇదిగో ఈరోజు మీరు చెప్పిన బిర్యానీ ప్లేస్ కూడా వచ్చేసింది. సో మనతో పాటు ఓనర్ కమ్ షెఫ్ ఇక్కడ అన్నీ హ్యాండిల్ చేసే పర్సన్ అయితే వచ్చేసారు. బ్రో మీ పేరు?
నాని.
సో మీరు మీ వైఫేనా హ్యాండిల్ చేసుకుంటారు?
వైఫ్. నేను మా వైఫ్ చెక్ చేసుకుని హ్యాండిల్ చేస్తాం అంతా.
ఓకే. సో 99 రూపీస్కి బిర్యానీ ప్లస్ కోక్, మరి అంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు బ్రో, మరి ఏమైనా మీకు ఇందులోని మిగులుతుంది అంటారా?
యాక్చువల్గా ఇది 99 plus drink and dum biryani ఇస్తుంది, ప్రాఫిట్ లెస్సే. బట్ రిమైనింగ్ ఐటమ్స్ ఏదైతే ఉందో దాంట్లో కొంచెం ప్రాఫిట్ వస్తుంది.
ఓకే
ఆ బేస్ చేసుకుని ఇది రన్ చేస్తాం అనమాట. బట్ ఈ ప్రైస్కి ఎందుకు ఇస్తున్నాం అంటే like all people can enjoy the food అనమాట ఫర్ this price.
ఓకే అంటే లైక్ ఇప్పుడు మిగతా వాటిల్లోనే ఉన్న ఐటమ్స్లో మీకు ప్రాఫిట్ బాగానే వస్తుంది. సో ఆ ప్రాఫిట్ది దమ్ బిర్యానీలో పెడుతున్నారు.
అంటే లైక్ ఎక్కువ ప్రాఫిట్ ఏం కాదు, like to run the restaurant the profit is enough అనమాట.
ఓకే ఓకే. ఇంకా ఏమి దమ్ బిర్యానీ 99 రూపీసే కాకుండా ఇంకేం స్పెషల్స్ ఉన్నాయి బ్రో?
యాక్చువల్గా మేము స్పెషల్స్ అనేది పర్టికులర్గా ఒక డే అనేది అనౌన్స్ చేస్తాం అన్నమాట. మా పేజ్లో ఇన్స్టాగ్రామ్ page ఉంది, ఫుడ్ జంక్షన్ మర్రిపాలెం.
Okay okay
దాంట్లో ఏదైనా స్పెషల్ వచ్చిందంటే లైక్ మటన్ బిర్యానీ 120 అలాంటి ఐటమ్స్ ఉంటాయి. లైక్ combo ఉంటుంది, like Mughlai biryani, wings, drink and soup ఇవన్నీ 100కి అలాంటి కాంబోస్ వస్తాయి.
okay okay
అవి ఓన్లీ మా ఇన్స్టాగ్రామ్ పేజ్లో రిలీజ్ చేస్తాం అనమాట. బట్ ఏంటంటే ఒక 2 డేస్ బిఫోరే మేము అనౌన్స్ చేస్తాం. అది మా పేజ్లో చెక్ చేసుకుంటే సరిపోతుంది.
సో ఇంకా చాలామందికి ఇంకా లోపలికి ఉంటుంది కదా, చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు ఇక్కడికి వచ్చి.
యాక్చువల్గా ఒకరికి తెలిసిందంటే ఇంకొకరికి స్ప్రెడ్ చేస్తారు. ఎప్పుడు అంటే మన టేస్ట్ అండ్ క్వాలిటీ బాగున్నప్పుడు. అండ్ వన్స్ అవి బాగాలేదంటే మేము ఈ లోపల కూడా రన్ చేయలేం. ఈ రోజు వరకు అప్రాక్స్గా 2.5 years run అయ్యింది ఇప్పటికి.
ఓకే.
అండ్ we be continue కూడా.
అంటే స్టార్టింగ్లో 2.5 years బ్యాకే నేను వచ్చేసాను ఆ వీడియో అప్పుడు స్టార్టింగ్లో.
2 years back వచ్చారు.
ఎందుకంటే 99 రూపీస్కి అది నాకు అప్పుడే చాలా వర్త్ అనిపించింది. బట్ ఇప్పుడు ఇంకా చాలామంది మనం అప్పుడు బడ్జెట్ బిర్యానీ వీడియోస్ చేసిన తర్వాత ఒక 10, 20, 30 అలా పెంచారు.
అవును, అదే ప్రైస్కి కంటిన్యూ చేస్తాం.
బట్ మీరు ఇంకా 99 రూపీసే కంటిన్యూ చేశారు. యాక్చువల్లీ బడ్జెట్ బిర్యానీ సిరీస్ చేద్దాం అనుకునేటప్పుడు మొత్తం అన్ని ప్లేసెస్ దగ్గర నుంచి నేను ప్రైజెస్ నోట్ చేసుకున్నాను. సో మీకు ఇది ఒక్కటే కాదు, ఇంకా చాలా బడ్జెట్ బిర్యానీ స్పాట్స్ చూపిస్తాను. బట్ అన్నిటి మీద కంపేర్ చేస్తే ఇక్కడ సేమ్ ప్రైసింగ్, అదే టేస్ట్ అలా మెయింటైన్ అవుతుంది. సో అదే సంగతి. Marripalem food junction 99 rupees biryani plus Coke. So thank you bro, thank you so much. ఇంకా ఇలాగే ఇవ్వండి. ఇంకా చాలామంది ఇక్కడ వర్కర్స్ అందరికీ మెయిన్ ఎక్కువ ఆలే కదా కస్టమర్స్,
కాలేజీ స్టూడెంట్స్ వీళ్ళందరూ వస్తారు అనమాట.
Very nice bro. So అది గైస్ సంగతి ఈ రోజుటి బడ్జెట్ బిర్యానీ స్పాట్. నిజంగా ఆ ప్రైస్కి అయితే నాకు వర్త్ అనిపించింది. సో మీలో ఎవరైనా ట్రై చేస్తుంటే మాత్రం మీకు ఎలా అనిపించిందో జెన్యూన్గా కింద కామెంట్ చేయండి. ట్రై చేయని వాళ్ళు మాత్రం ఒకసారి ట్రై చేసిన తర్వాత అప్పుడు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. సో ఇవన్నీ నాకు నా ఇంట్రెస్ట్తోని నేను వెళ్ళి చేస్తున్న వీడియోస్. సో మీలో చాలామంది దీన్ని పెయిడ్ రివ్యూస్ అని ఇలా చాలా చూస్తున్నాను, కామెంట్స్ పెడతారు. ఇవన్నీ నా ఇంట్రెస్ట్తో చేస్తున్న వీడియోస్. నేను నా వరకు స్ట్రీట్ ఫుడ్స్ ఎక్స్ప్లోర్ చేయాలి, ఇది చేయాలి, అది చేయాలని చెప్పేసి అనుకొని నేను చేస్తున్నాను. ఆబ్వియస్లీ ఇప్పుడు తెలిసిందే కదా, మనం ఏదైనా ఐటెం బాగుంది అన్నామంటే పెయిడ్ రివ్యూ అంటారు, బాగాలేదు అన్నామంటే డబ్బులు ఇవ్వలేదని అంటారు. జనాలు ఏం చేసినా అంటే లైక్ ఇక్కడ మంచి చేసినా చెడు చేసినా అనాల్సిన వాళ్ళు అంటూనే ఉంటారు కాబట్టి నేను పట్టించుకోను. నాకు అనిపించింది మాత్రం జెన్యున్ ఒపీనియన్ నేను చెప్తాను వీడియోస్లోని. అలాగే నాకు ఈ సిరీస్ చేయాలనిపించింది. సో స్ట్రీట్ ఫుడ్లోని మన వల్ల ఎవరికైనా హెల్ప్ అయితే మంచిదే. సో అందుకని చెప్పి ఈ బడ్జెట్ బిర్యానీ సిరీస్ కూడా చేస్తున్నాను. అండ్ దాంతోపాటు చాలా మంచి మంచి స్ట్రీట్ ఫుడ్ బ్లాగ్స్ కూడా చేస్తాను అండ్ మంచి రెస్టారెంట్ బ్లాగ్స్ కూడా చేస్తాను. సో అందులోని నా ఒపీనియన్ మాత్రం నేను షేర్ చేసుకుంటాను. ఇంకా అనాల్సిన వాళ్ళు అనుకుంటూనే ఉంటారు కాబట్టి మనకి జెన్యున్గా ఫాలో అయిన వాళ్ళకి తెలుసు నేను ఎలా చెప్తాను ఏంటి అనేది, అది మనకి చాలా నమ్మకం. ఇంకా మీకు ఏమైనా బడ్జెట్ బిర్యానీ స్పాట్స్ తెలుసుంటే, మంచిగా ఉంటుంది, తక్కువ ప్రైస్కి మంచి బిర్యానీ ఇస్తున్నారని తెలుసుంటే మాత్రం కింద కామెంట్స్లో చెప్పండి. ఆ ప్లేస్ కూడా డెఫినెట్గా నేను వచ్చి ఎక్స్ప్లోర్ చేస్తాను. అండ్ కుదిరితే మన వాళ్ళు ఎవరైనా కలిస్తే వాళ్ళతో కూడా ఈ బడ్జెట్ బిర్యానీ స్పాట్స్లోని వీడియోల్లోని కలిసి రివ్యూ చేద్దాం. సో అదిగే సంగతి. మీకు దగ్గరలో ఉండే స్పాట్స్, బడ్జెట్ బిర్యానీ స్పాట్స్ కింద కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియోని అయితే ఇంతటితో నేను చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుస్తాను. Until then bye and cheers guys.